వక్ వక్ఫ్ బిల్ సవరణకు లోక్సభ ఆమోదం. వివాదాస్పద వక్ఫ్ బిల్ సవరణకు లోక్సభ ఆమోదం తెలిపింది. ఈ బిల్లుపై బుధవారం లోక్సభలో వాడివేడ చర్చ వాడివేడి చర్చ జరిగింది. దాదాపుగా పన్నెండు గంటల పాటు సుదీర్ఘ సుదీర్ఘ చర్చ అనంతరం అర్ధరాత్రి దాటిన తర్వాత బిల్లు ఆమోదం కోసం స్పీకర్ ఓం బిర్లా ఓటింగ్ నిర్వహించారు. అనుకూలంగా రెండు వందల ఎనభై రెండు మంది ఓట్లు వేయగా వ్యతిరేకంగా రెండు వందల ముప్పై రెండు మంది సభ్యులు ఓటు వేశారు, వ్యతిరేకించారు. బా బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ పక్షాలు, ప్రతిపక్ష ఇండియా కూటమిలోని ప్రధాన పార్టీలు తమ ఎంపీలకు విప్పులు జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే గురువారం వక్ఫ్ బిల్లు రాజ్యసభకు వెళ్ళనుంది. ఈ బి ఈ బిల్లుపై చర్చి చర్చించ చర్చకు ఎగువ సభలో ఎనిమిది గంటల సమయం కేటాయించారు. అయితే నిన్న లోక్సభలోని వక్ఫ్ బిల్లు పాస్ అయిపోయింది. రాత్రి రాత్రి అర్ధరాత్రి బిల్లు పాస్ అయినట్టు ఓంప్రకాష్ బిర్లా తెలిపారు. ఈ బిల్లుకు అనుకూలంగా రెండు వందల ఎనభై రెండు మంది సభ్యులుండగా వ్యతిరేకంగా రెండు వందల ముప్పై రెండు ఓట్లు పడ్డాయి. ఎన్డీఏ కూటమిలోని ఎన్డీఏ మిత్రపక్షాలు అనుకూలంగాను, ఇండియా కూటమి విపక్షాలు వ్యతిరేకంగాను ఈ బిల్లుకు ఓటేశారు. అయితే ఈ బిల్లు రాజ్యసభకు కూడా వెళ్లాల్సి ఉంది. ఇవాళ రాజ్యసభలో సుదీర్ఘంగా ఎనిమిది గంటల పాటు చర్చించిన అనంతరం ఈ బిల్లు పాస్ కానుంది. తర్వాత దాన్ని రాష్ట్రపతి రాష్ట్రపతికి పంపిస్తేసి అక్కడ ఆమోదం తెలిపిన తర్వాత ఇది చట్ట రూపంలో చట్ట చట్టం రూపంలో కార్యరూపం దాల్స్తుంది, చట్టంలో అమల్లోకి వస్తుంది. సో ఇవాళ రాజ్యసభలో మాత్రం ఇవాళ సుదీర్ఘంగా చర్చ జరిగిన తర్వాత ఓటింగ్ నిర్వహించే అవకాశం ఉంది. అక్కడ ఎలాగో బీజేపీకి మెజార్టీ స్వల్ప మెజార్టీ ఉంది కాబట్టి రాజ్యసభలో కూడా బిల్ పాస్ అవుతుంది అనుకుంటున్నాం. తదనంతరం రాష్ట్రపతికి దీన్ని ఫార్వర్డ్ చేస్తారు. రాష్ట్రపతి కార్యాలయం దీని మీద సుదీర్ఘంగా చర్చించిన తర్వాత బిల్లు మొత్తం క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఆమోదింప ఆమోదిస్తారు. తర్వాత ఇది చట్ట రూపంలో అమలు చేయబడుతుంది.